హలో అండి, welcome to our channel. ఇవాళ వచ్చేసి ఏమైనా స్పెషల్గా తిందామని అయితే అనిపించింది. సో ఇంట్లో వాళ్ళు కూడా అదే చెప్పారు. సో ఇంకా అందుకోసం రోడ్లో అయితే మష్రూమ్స్ ఫ్రెష్గా అయితే అమ్ముతున్నారు. సో ఇది తీసుకొచ్చి బిర్యానీ చేద్దామని అనిపించింది. సో ఇంకైతే టూ ప్యాకెట్స్ అయితే తెచ్చేసి ఇంక ఓపెన్ చేసి ఇలా అయితే పెద్ద బౌల్లో తీసుకునేసి బాగా అయితే వాష్ చేసుకున్నాను. ఎందుకంటే మట్టి అంతా ఉంటుంది కదా. సో కాసేపులో నానాక పైన అయితే తోలు అయితే రిమూవ్ చేసేయండి. సో చాలా ఈజీగా అయితే తోలు అయితే రిమూవ్ అయిపోతుంది. అన్నిటినీ క్లీన్ చేసుకొని తోలంతా రిమూవ్ చేసి ఒక ప్లేట్లో అయితే వేసేసుకున్నాను. సో నేను వచ్చేసి కుక్కర్లో దమ్ బిర్యానీ చేస్తున్నాను కాబట్టి కొంచెం లావుగా అయితే కట్ చేసుకున్నాను మష్రూమ్స్ని. సో సన్నగా కట్ చేసుకుంటే అంతగా బిర్యానీలో కనపడవు. సో ఇలా స్టవ్ మీద ఒక పెద్ద ప్యాన్ తీసుకొని హాట్ వాటర్ కాంచుకునేసి అందులో కల్లుప్పు కొంచెం వేసుకొని మష్రూమ్స్ని అయితే ఇందులో వేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా అయితే ఉన్నివ్వండి. హాట్ వాటర్లో క్లీన్ చేసుకుంటే సో చాలా మంచిది. ఈ గ్లాస్తో త్రీ గ్లాసెస్ బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. ఈ ఫస్ట్లోనే బాగా అయితే రైస్ని త్రీ టైమ్స్ అయితే వాష్ చేసేసుకోండి. సో బియ్యం నానిపోయాక వాష్ చేశారంటే బియ్యం అయితే విరిగిపోతుంది. ఇప్పుడు వచ్చేసి త్రీ టైమ్స్ వాష్ చేసుకునేసాక ఒక ఫిఫ్టీ మినిట్స్ అలాగైతే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెద్ద కుక్కర్ అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నాను. మీకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. ఇంకా బిర్యానీ మసాలా అయితే అన్నీ వేసేసుకున్నా. కొంచెం జీలకర్ర మిరియాలు కూడా వేసుకున్నాను. ఇంకా సన్న కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ అయితే వేసేసుకున్నాను. సో కొంచెం బాగా అయితే కలపండి. ఇంకా బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసేయండి. ఇంకా అలానే టమోటా కూడా ఒక్క టమోటా వేసుకోండి, సరిపోతుంది. సన్న కట్ చేసి అయితే వేసేసుకోండి. సో ఇప్పుడు ఇందులోనే పుదీనా కొంచెం, కరివేపాకు కొంచెం వేసుకునేసి బాగా అయితే టమోటాస్ అంతా బాగా అయితే వాడిపోవాలి. ఇంకా అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ఒక నాలుగైతే వేసుకున్నా నేను. సో ఈ మష్రూమ్స్ చూసారా, బాగా అయితే కలర్ అయితే చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి అన్నీ అయితే ఒక ప్యాన్లో అయితే పక్కన తీసి పెట్టేసుకోండి. సో ఇప్పుడు ఇందులో వచ్చేసి పసుపు కొంచెం, మిరపొడి కొంచెం, ధనియాల పొడి కొంచెం, అలానే గరం మసాలా వేసేసి బాగా అయితే ఫ్రై చేసుకోండి. సో అన్నీ మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి అయితే మీకు తెలుస్తుంది కదా ఎంత వేసుకోవాలి అని. సో అంత అయితే క్వాంటిటీ బట్టి వేసుకోండి. సో నాకు వచ్చేసి అన్నీ నేను ఒక్కొక్క స్పూన్ అయితే వేసుకున్నా. నాకైతే అప్పటికి కారం వచ్చింది. ఇంకా మష్రూమ్స్ కూడా యాడ్ చేసేసి బాగా అయితే ఫ్రై చేసుకునేసి ఇంకా సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోండి. అలానే పెరుగు ఒక గ్లాస్ తీసుకుంటున్నాను నేను. ఇంకంతా బాగా అయితే ఫ్రై చేసేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు టూ త్రీ మినిట్స్ అలాగా మూత పెట్టేసి సిమ్లో పెట్టేశారంటే ఆవిరికి బాగా అయితే కుక్ అయిపోతుంది. సో ఆయిల్ అంతా పైకి అయితే తేలిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి రైస్ అయితే వేసేసుకోండి. సో నేను వచ్చేసి ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాం కదా. సో ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే వేసేసుకున్నాను. మొత్తం నాలుగున్నర గ్లాస్ వాటర్ అయితే సరిపోయింది. ఇప్పుడు లాస్ట్లో వచ్చేసి కొత్తిమీర కొంచెం, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసేసి మూత అయితే పెట్టేసుకోండి. ఒక త్రీ విజిల్స్ వచ్చిందంటే సరిపోతుంది. సో లాస్ట్లో అయితే మీరు టేస్ట్ చేయండి సాల్ట్ సరిపోయిందా లేదా అని. సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ వేసేసి బాగా కలుపుకునేయండి. ఇంకా నేను వచ్చేసి విజిల్ అయితే పెట్టేసుకున్నా. సో త్రీ విజిల్స్ అయితే వచ్చేసింది.
సో కుక్కర్లో చేస్తే ప్రాసెస్ చాలా భిన్న అయితే అయిపోతుంది కదా. సో ఇంకొచ్చేసి మష్రూమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. సో చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, పుల్లలు పుల్లలుగా అసలు సేమ్ హోటల్ స్టైల్లో అయితే వచ్చింది. సో మా ఇంట్లో అందరూ చాలా బాగుంది అని చెప్పారు. నేనైతే ఒక పట్టు పట్టేశాను. సో ఎంతమందికి మష్రూమ్ బిర్యానీ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. సో మీరు ఇంకా ఏ విధంగా బిర్యానీ చేస్తారో అది కూడా కమెంట్ చేయండి. మీరు చెప్పిన నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తాను. సో పెరుగు రైతా ఇంకా కంపల్సరీ అవసరం కదా, ఇంకా అది కూడా వేసుకొని ఫస్ట్ అయితే మీకు ఒక ముద్ద పెట్టేస్తున్నాను. అందరూ అయితే టేస్ట్ చేసేయండి. సో చాలా యమ్మీగా అయితే వచ్చింది. సో మా చిన్నోడు చూసారా పెద్ద బాండీలు లాక్కొని అయితే టేస్ట్ చేసేస్తున్నాడు. వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.